ఆ పూట కూటి కోసం దేవుణ్ణి కూడా పక్కన పెట్టేశాడు, తన హక్కును కూడా పక్కన పెట్టేశాడు, తనకివ్వబడిన ఆ ఆశీర్వాదాన్ని కూడా పక్కన పెట్టేశాడు. నాకు దేవుని కంటే ముఖ్యము ఈ పూట, ఈ కడుపు నిండితే చాలు అని అనుకున్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదంలో నుంచి దేవునికి శత్రువుగా మారిపోయాడు. ఇక్కడ ఇజ్రాయెల్ జనాంగానికి ఏశావు జనాంగానికే బైబిల్ అంతటిలో విరోధం. సొంతం ఒకటే తల్లి గర్భంలో పుట్టిన వీళ్ళకే ఎందుకు వైరం ఏర్పడింది అంటే ఆయన దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోవడం వల్లనే. ప్రియులారా, ఆలోచన చేయండి. ఈరోజు దేవుణ్ణి నమ్ముకొని మనము, దేవుని అందరి భయభక్తులు కలిగి బ్రతుకుతున్న మనలో ఇలాంటి దుష్టపు ఆలోచన మనకు వస్తుంది. ఒక పూట కూటి కోసము దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క దయను, దేవుని యొక్క కరుణను కోల్పోయి దేవునికి వ్యతిరేకంగా మారిపోయి దేవుని పిల్లలకే విరోధిగా మారిపోయేటువంటి స్థితి ఎందుకు ఏర్పడింది అంటే ఒక పూట కూటిని తట్టుకోలేనటువంటి భక్తిహీనత ఆయనలో ఉంది గనకనే ఆయన విశ్వాసం నుండి భ్రష్టుడైనట్టుగా మీరు కూడా విశ్వాసం నుంచి భ్రష్టులైతారేమో, జాగ్రత్తగా చూసుకోండి అంటున్నాడు.